హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో మన ఛానల్లో వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన నోటిఫికేషన్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. మేము వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అయితే మీకు వచ్చేస్తుంది. ఇంకా రాబోయే వీడియోస్ అయితే మీకు చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతున్నాయండి. మంచి మంచి వీడియోస్ అయితే నేను మీకు షేర్ చేసుకోబోతున్నాను. సో వాటన్నిటిని చూడాలంటే మీరు చేయాల్సిందల్లా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బటన్ ఆన్ చేసుకోవడమే అనమాట. అండ్ ఇంకైతే మార్నింగ్ మార్నింగే ఇంకా బయట చెత్తలుడ్చేసి లోపలికి వచ్చాను. కిచెన్లోకి రాగానే ఇంక ఇక్కడ చూడండి, నైట్ పిండి మిషన్కి వేసుకొచ్చారనమాట, ఇడ్లీ పిండి. సో అది నేను తీసి పెట్టడం మర్చిపోయానండి. మామూలుగా అయితే పిండి వేసుకొని రాగానే ఒక రెండు మూడు గిన్నెల్లోకి అయితే డివైడ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. అండ్ మార్నింగ్ టిఫిన్కి ఎంత కావాలో అంత మాత్రం బయట పెట్టుకుంటాను. కానీ ఈ రాత్రి ఏమైందంటే ఇంట్లో ఎక్కువ వర్క్స్ ఉండడము, ఈ మధ్య కొంచెం టెన్షన్స్ వల్ల బిజీ బిజీగా ఉండడం వల్ల కొంచెం మతిమరుపు అనేది ఎక్కువైపోతుంది. సో ఇంకా దీన్ని ఎలానే పెట్టేసి ఇంకా పడుకునేసాను అనమాట. మార్నింగ్ నిద్రలేచి కిచెన్లోకి వచ్చేసరికి ఈ విధంగా అయితే అయిపోయింది. ఇంకా ఎలాగో మొత్తం కింద పడిపోలేదు, జస్ట్ అప్పటికి అట్లా పొంగుతూ ఉన్నిందనమాట. సరే అని చెప్పేసి ఇంకా మొత్తం కూడా తీసి వేరే గిన్నెల్లో అయితే వేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని చెప్పేసి అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా ఈ రోజుకి కావాల్సినంత మాత్రం పెట్టేసుకొని మిగతాదంతా కూడా తీసేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే వస్తుంది మనకి ఈ పిండి అనేది. ఎక్కువగా తినమన్నమాట. అంటే మార్నింగ్ ఇడ్లీ, దోశ, లేకపోతే నైట్ ఇట్లాంటి టైంలో మాత్రమే చేసుకుంటాము. డైలీ కూడా చెయ్యము. ఒకరోజు దోశలు, ఒకరోజు ఇడ్లీ, ఇంకొక రోజు ఇంకేదైనా ఉప్మా కానీ పొంగల్ కానీ ఇట్లా చేసేసుకుంటూ ఉంటాం. రెగ్యులర్గా ఇదే దోశలు ఇడ్లీలు పెడుతున్నామంటే పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తినరనమాట, వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది. అందుకని చెప్పేసి అప్పుడప్పుడు అట్లా చేస్తూ ఉంటాను వాళ్ళు అడిగినప్పుడు.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. So మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడిపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. సో పదే పదే గురువు గారి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే మాకు ఉన్న ప్రతి సమస్యని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
సో ఇంకైతే ఆ పిండి అంతా కూడా తీసి పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే పిల్లల్ని స్నానానికి పంపించేసి ఇంకా నేనైతే స్టవ్ దగ్గర అంతా కూడా నీట్గా తుడిచేసి ఇంకా టిఫిన్కి అయితే పెడుతున్నానండి. ఇక్కడ ఈరోజు టిఫిన్ వచ్చేసరికి ఇడ్లీ అనమాట. పిండి వేసుకొచ్చిన వెంటనే ఇడ్లీ కనుక పెట్టుకున్నామంటే చాలా మంచిగా వస్తాయన్నమాట, సాఫ్ట్ సాఫ్ట్గా. అందుకని చెప్పి నేను ఎప్పుడు పిండి వేసుకొచ్చినా మరుసటి రోజుకి ఇడ్లీ పెట్టేస్తూ ఉంటాను. ఇంకా పితికి పప్పు ఏదైనా చేసుకొని దోశలు వేసుకుందాం అనుకున్నాను. ఇంకా జనవరి ఫస్ట్ వస్తుంది కదా, జనవరి ఫస్ట్కి వేసుకుందాము అంటే మాకంతా ఇటు సైడ్ ఏంటంటే జనవరి ఫస్ట్ అంటే ప్రతి ఇంట్లోనూ పితికి పప్పు, సాంబారు, దోశలు ఇట్లా తింటారనమాట. కాంబినేషన్ చాలా బాగుంటుంది. జనవరి ఫస్ట్ అంటే ప్రతి ఇంట్లో అదే ఉంటుంది. సో మా సైడ్ ఎక్కువగా తింటాము. అండ్ కొంతమంది కామెంట్స్ పెట్టారనమాట, మీరు పితికి పప్పు పితికి పప్పు అంటే మాకు ఏదో లాగుంది, అట్లా చెప్పకండి, అనపగింజల కూర అని చెప్పండి అనేసి. అనపగింజల కూర వేరు, పితికి పప్పు వేరండి. సో మనం పొట్టు వలవకుండా చేసేది అనపగింజల కూర అవుతుంది, పొట్టు ఒలిచేసి చేసేది పితికి పప్పు అవుతుంది అనమాట. సో మా సైడ్ ఏమంటారో అదే కదా నేను మీకు చెప్పాలి, మీ సైడ్ ఏమంటారో చెప్తే ఇంకేముంటుంది చెప్పండి. సో నా వీడియోస్ అంటే మా స్టైల్లో ఎలా మాట్లాడతాం, మా సైడ్ ఏమంటారు, ఇవే కదా నేను షేర్ చేయాలి మీతో. సో అందుకని చెప్పే చెప్తాను కానీ మీకు నచ్చినట్లు చెప్పడానికి కాదనమాట, ఓకేనా? సో తప్పుగా అనుకోకండి, నా మాట మీకు అలా ఉండొచ్చు కానీ అంటే ఇప్పుడు మీ సైడు అంటే తెలుసుకుంటాం కదండి. సో ఓకే, చిత్తూరు సైడ్ అంతా ఇలా అంటారు, పలమనేరు సైడ్ ఇలా అంటారు, తర్వాత వైజాగ్ సైడ్ ఇలా అంటారు. అట్లా ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క స్లాగ్ అయితే ఉంటుంది కదా. సో అట్లా మా సైడ్ ఇలా అంటామని చెప్పేసి నేను పదే పదే చెప్తూ ఉంటాను. కానీ దాన్ని అదోలా ఉందంటే మీకు వినడానికి అలా ఉంటుందేమో, బట్ మా సైడ్ అయితే అట్లానే అంటాము. అండ్ మీ సైడు ఒకవేళ దాన్ని కొత్తగా ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు. అప్పుడు మాకు మీ సైడ్ మాట్లాడే భాష విన్నప్పుడు మాకు ఒక రకంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట, ఒక ఏంటి ఇలా మాట్లాడుతున్నారని చెప్పి. అట్లా ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క డిఫరెన్స్ ఉంటుంది. మనకి వినే వాళ్ళకి కొత్తగా ఉంటుంది కానీ అక్కడే అలవాటు పడిపోయిన వాళ్ళకి అదేం పెద్ద వింత కాదు. సో అది నేను చెప్పాలనుకున్న విషయం అయితే. ఇంకా దీంట్లో కూడా తప్పుగా కమెంట్స్ అయితే పెట్టకండి. ఇంకైతే టిఫిన్కి ఒక సైడ్ ఇడ్లీ పెట్టేశాను, చట్నీ అయితే ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఎందుకంటే ఈ కరెంట్ని నమ్మడానికి లేదనమాట, ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలీదు. అందుకని చెప్పేసి చట్నీ ముందుగా ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఇంకా ఒక సైడ్ అయితే ఇడ్లీ పెట్టాను, ఇంకా ఇంకొక సైడ్ అయితే పప్పు ఏదైనా పెట్టేద్దాం మధ్యాహ్నంకి, కొంచెం తొందరగా చేసేసుకున్నామంటే మిగతా పనులన్నీ చూసుకోవచ్చు కదా, ఎంతసేపు కిచెన్లోనే సరిపోతుందనమాట ఈ మధ్యకాలంలో. అందుకని చెప్పేసి మార్నింగే ఆకుకూర పప్పు కూడా పెట్టేస్తూ ఉన్నాను. ఇక్కడైతే మెంతి కూర తీసుకొచ్చారనమాట ఆయన, ఫ్రెష్గా ఉన్నింది మార్కెట్లో, సో తీసుకొచ్చారు. ఇంకా అది అట్లనే పెట్టేసామంటే వాడిపోతుంది, ఆల్రెడీ నిన్నే తెచ్చారనమాట. ఇంకా దాన్ని ఈ రోజు కూడా పెట్టేసామంటే రేపటికి ఇంకొకలాగా అయిపోతుందని చెప్పేసి ఈ రోజు అయితే మెంతి ఆకు పప్పు చేసేద్దామని చెప్పేసి అయితే ఇక్కడ అన్నీ కట్ చేసుకుంటూ ఉన్నాను. సో మెంతాకు పప్పుకు వచ్చేసరికి నార్మల్గానే కందిపప్పు వేసేసుకొని పచ్చిమిర్చి ఒక పది వేసుకొని కొంచెం టమోటాలు ఒక నాలుగైదు వేసేసుకొని అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చికి అంత కారం ఉండవు కాబట్టి ఒక స్పూన్ కారం కూడా యాడ్ చేసుకున్నామంటే సరిపోతుంది. అండ్ దాంతోపాటు కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటున్నా, మరీ ఎక్కువ వేయకూడదు, స్మెల్ వచ్చేస్తుంది. జస్ట్ ఒక చిటికెడంత ధనియాల పొడి వేసుకున్నామంటే పులగూరలోకి అంటే పప్పులోకి చాలా చాలా బాగుంటుంది.
అండ్ పచ్చిమిర్చి కారం తక్కువగా ఉన్నాయని చెప్పేసి నేను ఒక రెండు స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. మా ఇంట్లో కారం ఎక్కువ తింటామని చెప్పేసి. అండ్ వీటన్నిటితో పాటు కొంచెం అంతా చింతపండు కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆకుకూర పప్పులో కానీ తర్వాత వట్టి పప్పులో కానీ కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే మరింత రెట్టింపు అవుతుంది. అండ్ ఇవన్నీ కట్ చేసి వేసేసుకున్న తర్వాత ఇంకా కడిగి పెట్టుకున్న మెంతికూర కూడా వేసుకుంటున్నాను. ఇంకా మెంతికూర కూడా వేసేసుకున్న తర్వాత తగినంత నీళ్ళు అయితే వేసేసుకొని ఇంకా మూత పెట్టేసి ఒక మూడు లేదా నాలుగు విజిల్ పెట్టుకున్నామంటే ఉడికిపోతుంది. ఆ తర్వాత ఎనిపేసుకొని తిరగబాత వేసేసుకోవడమే. అండ్ డైలీ వీడియోస్లో ఒక్కొక్క రెసిపీ అయితే మాకు షేర్ చేయండి, మీరు చేసే వంటలు బాగుంటాయని చెప్తున్నారు. అందుకని చెప్పేసి డైలీ కూడా అంటే నేను చేసే సాంబార్లు కానీ కర్రీస్ కానీ ఏదో ఒకటి అట్లా టిఫిన్స్ కానీ మీకు షేర్ చేస్తూ ఉన్నాను. నచ్చితే మీరు కూడా ట్రై చేస్తారు కదా అని చెప్పేసి. అండ్ నేను ఆల్రెడీ ఇంతకు ముందు కూడా చెప్పానండి, అందరూ ఒకే స్టైల్లో వంటలు అనేది వండరు, ఒక్కొక్కరి స్టైల్లో ఒక్కొక్కలాగా ఉంటాయి. సో నా స్టైల్ ఇలా చేస్తాను కాబట్టి మీరు ఎవరికైనా నచ్చితే ట్రై చేస్తారని చెప్పేసి నేనైతే షేర్ చేస్తూ ఉంటాను. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. ఒక సైడ్ ఆకుకూర పప్పు పెట్టేశాను. అండ్ ఇంకా మా ఆయన అక్కడ కూర్చొని వెజిటేబుల్స్ అవి కట్ చేసిస్తూ ఉన్నారనమాట. క్యారెట్ తాలింపు చేద్దామని చెప్పేసి క్యారెట్ ఇంట్లో నుంచి ఒక హాఫ్ కేజీ అంత ఉంటే కట్ చేయమని చెప్పాను. తాలింపు అయినా చేసేద్దాం, వట్టి ఆకుకూర పప్పే కదా అని చెప్పేసి. అండ్ ఆయన అవి కట్ చేసిస్తూ హెల్ప్ చేస్తున్నారు. ఇంకా ఆలోపే ఇడ్లీ కూడా ఉడికిపోయింది. సరే ఇంకా పిల్లలు కూడా రెడీగా ఉన్నారనమాట. ఇంకా తినేస్తే వాళ్ళకి జడలు వేసేసి స్కూల్కి పంపించేసేయడమే. అండ్ వేడి వేడిగా ఇడ్లీ అయితే తీసానండి. ఎంత బాగున్నాయంటే నిజంగా సాఫ్ట్ సాఫ్ట్గా చాలా బాగున్నాయి. ఇక్కడ మీకు నేను చూపిస్తాను చూడండి, అసలు తుంచితే తునిగిపోతున్నాయి అనమాట. అంత సాఫ్ట్గా అంత పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. ఇంకా పిల్లలకి పెట్టించాను, పిల్లలు తింటూ ఉంటే నాకు కూడా ఆకలేస్తుంది అనమాట. ఎప్పుడైనా ఇడ్లీ పెట్టారంటే మాత్రం నాకు చాలా ఆకలేసేస్తుంది. ఎందుకంటే ఇంత అద్భుతమైన ఇడ్లీని వేడివేడిగా తినాలని ఎవరైనా అనుకుంటారు కదండి. అందుకని చెప్పేసి నేను కూడా బ్రష్ చేసేసుకుంటాను అనమాట మార్నింగ్ లేచిన వెంటనే. ట్యాబ్లెట్స్ అవి వేసుకోవాలి కాబట్టి. ఇంకా పిల్లలు తింటూ ఉంటే నాకు ఆకలేస్తుంది. ఇంకా ఈ చలికి దానికి వేడివేడిగా తినాలనిపించింది. సరే అని చెప్పి ఇంకా వాళ్ళకి పెట్టించేసి వాళ్ళు తినేలోపు నేను తినేద్దామని చెప్పేసి తింటూ ఉన్నాను. ఇంకా తిని ఆ తర్వాత వంటంతా చేసి పిల్లలకి ఇచ్చి పంపించేసి టౌన్లో కొంచెం పని ఉంటే వెళ్ళేసి వచ్చాను అనమాట. సో ఏమేమి తీసుకొచ్చాను, దేనికోసం వెళ్ళానని చెప్పేసి ఇక్కడైతే మీకు చూపిస్తాను, చూసేసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా లాస్ట్ షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఈ రోజుతో షాపింగ్ అనేది మొత్తం ఫినిష్డ్ అనమాట. లాస్ట్ అండ్ ఫైనల్గా ఏమేమి తీసుకొచ్చానని చెప్పేసి అయితే ఇప్పుడు వీడియో మీకోసం. అండ్ మార్నింగ్ నుంచి సింపుల్గా కొంచెమే వీడియో తీశాను, సో అందుకే ఇప్పుడు షాపింగ్ చేసుకొచ్చినవన్నీ కూడా షేర్ చేస్తున్నా. అండ్ ఇప్పుడే పిల్లలు ట్యూషన్ నుండి వచ్చారు ఎయిట్ ఫార్టీకి. అండ్ మా చిన్నమ్మాయి అక్కడ చూడండి దోశలు వేస్తోంది, నేను వేస్తాను మా అని చెప్పేసి పిండి కలిపిచ్చేసాను, తను దోశలు వేస్తుంది. సో నేను ఇవన్నీ మీకు చూపించేసి తర్వాత వెళ్ళి పెడదాం వాళ్ళకని చెప్పేసి వచ్చాను. అండ్ ఇక్కడైతే చూడండి, ఫస్ట్ అయితే ఇద్దరు పిల్లలకి అని చెప్పి బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. బట్ పెద్దమ్మాయి మట్టి బ్యాంగిల్స్ వేసుకుంటాను రెడ్ కలర్ అని చెప్పింది మాలేసేటప్పుడు, అందుకని ఇవి రెండు కూడా ప్రియా కోసం తీసుకున్నా. ఇవి పర్ఫెక్ట్ మ్యాచింగ్ అనమాట. సో ఇవి కూడా బాగున్నాయని చెప్పి తీసుకున్నాను. చందనం తిలకం ఉంటుంది కదా, అదొకటి అనమాట. అంటే మనం మాల వేసుకున్నప్పుడు పెట్టుకుంటాం కదా, దానికోసం గంధము అవి కలిపి పెట్టుకోవడం కంటే ఈ ట్యూబ్ అనమాట. ఇది బాగుంటుంది. దీన్ని మనము అంటే మనం ఫెయిర్ అండ్ లవ్లీ అవి క్రీమ్ ఎట్లా పూసుకుంటామో సేమ్ అదేలాగా ఎత్తి ఇక్కడ పెట్టుకోవడం అనమాట. దానికోసం ఇదొకటి. సో నెక్స్ట్ ఇంకా గోపురం పసుపు. మాల వేసినప్పుడు అమ్మవారికి ఏమి ఇష్టం అంటే లేడీస్ నిండుగా పసుపు పూసుకొని కుంకుమ పెట్టుకొని మంచిగా పువ్వులు పెట్టుకొని ఉంటే లక్ష్మీ కళ అనేది ఉంటుంది కదా, అట్లా అమ్మవారికి ఇష్టం ఇష్టమైన పసుపు అనేది చేతులకి మొహానికి పూసుకుంటే కాళ్ళకి పూసుకుంటే మంచిదని చెప్పి గోపురం పసుపు తీసుకున్నా. అండ్ యాక్చువల్లీ పసుపు నేను ఎక్కువ వాడిన ఫేస్కి, బట్ మాల వేసినప్పుడు మనం అన్నీ పక్కన పెట్టి మరీ నిష్టగా ఉండాలి కాబట్టి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకా నైల్ పాలిష్ రిమూవర్ ఒకటి తీసుకుంది మా అమ్మాయి. యాక్చువల్లీ మా పెద్దమ్మాయిని తీసుకెళ్ళాను ఈవినింగ్ కూడా, సో తను తీసుకునింది అనమాట ఇవంతా. అండ్ రోజ్ వాటర్ ఒకటి తీసుకున్నాం. నెక్స్ట్ ఇంకా ఇది టూర్ వెళ్ళినప్పుడు మనకి ఇంట్లో పెద్ద బాటిల్స్ ఉన్నాయన్నమాట బాడీ లోషన్స్ అనేది. సో అందుకని చెప్పి ఇది చిన్నది ఒకటి తీసుకున్నాను, మాకు బయట వెళ్ళినప్పుడు పనికొస్తుందని చెప్పేసి. ఇది ఏదో కొత్తగా తీసుకున్న ఈసారి యుతికా బాడీ లోషన్ అంట, సో అదొకటి తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ ఇంకా కాజల్ ఒకటి తీసుకున్నా. నెక్స్ట్ ఇంకా చూడండి, ఇది ఏమంటే లిక్విడ్ అనమాట. నుదుటిన మనం మామూలుగా సింధూరం పెట్టుకుంటాం కదా కుంకుమ, బట్ మనం అక్కడ వెళ్ళినప్పుడు కుంకుమ తీసుకెళ్ళామంటే బయట ఎక్కడైనా మనం టూర్ వెళ్ళినప్పుడు కుంకుమ తీసుకెళ్తే అది మూత ఊడిపోవడమో చిందిపోవడమో బట్టల పైన పడిపోవడమో లేకపోతే బ్యాగ్లో చిందిపోవడమో అవుతూ ఉంటుంది. సో అట్లాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే ఇలాంటి లిక్విడ్ తీసుకొని వెళ్ళండి. ఇది సింధూరమే అనమాట. ఈ లిక్విడ్ అనేది మనకి ఫ్యాన్సీ స్టోర్లో అడిగామంటే సింధూరం లిక్విడ్ అంటే ఇస్తారు. ఇది రెడ్ కలరు మెరూన్ కలర్ రెండు రకాలు ఉంటుంది. నేను రెడ్ తీసుకున్నాను, శారీకి మ్యాచ్ అవుతుందని చెప్పేసి. ఇది మనం ఇక్కడ పెట్టేసుకున్నామంటే ఈవినింగ్ వరకు మనం అసలు ఇంకేమాత్రం చెడిపోదనమాట, నీట్గా ఉంటుంది. అండ్ అదొకటి. అండ్ నైల్ పాలిషు ఇది ఒకటి తీసుకోమన్నాను ఫ్రెండ్స్ నేను, మెరూన్ కలర్ది. దీంతో పాటు మా అమ్మాయి చూడండి ఈ రెండు కూడా తీసుకునింది, కలర్ బాగున్నాయని చెప్పేసి. సో అట్లా ఆడపిల్లని తీసుకెళ్తే ఒకటికి నాలుగు అనేది ఎత్తుకుంటారు. అండ్ ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా కోన్లు రెండు తీసుకున్న సింగ్ గోరింటాకు పెట్టుకుందాం మంచిగా అని చెప్పేసి. అండ్ ఇంకా ముగ్గు పిండి ఒక ఐదు ప్యాకెట్లు తీసుకున్నా, ఇంటి ముందు ముగ్గులు వేయడానికి అయిపోయింది అందుకని చెప్పేసి టెన్ రూపీస్ ప్యాకెట్ అనమాట ఇది. సో ఫైవ్ తీసుకొచ్చాను. ఇదనమాట నేను చేసిన షాపింగ్ అయితే ఇది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది నేను చేసిన షాపింగ్ అయితే.
కట్ చేయి. అన్నంతో పాటు అటుకులు వేయడం వల్ల బాగా వస్తున్నాయి. సో చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ ఎంత బాగా దోశలు వేస్తుంది క్రిస్పీ క్రిస్పీగా. ఇలా ఎవరైనా దోశలు వేడివేడిగా వేసిస్తుంటే కడుపు నిండా తినాలనిపిస్తుంది. మనమే వేసుకొని మనమే తినాలంటే చిరాకు వస్తుంటుంది. సో ఇంకా టైం అయిపోతుంది, తొమ్మిది అయిపోయి వచ్చేసింది. ఇంకా టిఫిన్ చేసుకొని తొందరగా తినేయాలి. అండ్ ఇదనమాట. ఇంకా రేపంతా ఫుల్ హౌస్ క్లీనింగ్ బిజీలో ఉంటాను నేను. అంటే క్లీనింగ్ అయిపోయింది, జస్ట్ ఇంకా ఇల్లు తుడుచుకోవడము, పూజ గది క్లీన్ చేసుకోవడం, ఈ పనులు ఉంటాయి. అండ్ మళ్ళీ మండే రోజు అయితే మాల వేసేస్తామన్నమాట. సో ఇదండి ఈ రోజు వీడియో. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks friends, bye.
So చూసారు కదండి, ఇంకా ఆ విధంగా షాపింగ్ అవి చేసుకొని వచ్చాను. ఇంక ఇది నైట్ అనమాట. సో నైట్ ట్యూషన్ నుండి పిల్లలు రాగానే నేనైతే ఇక్కడ దోశ పిండి కలుపుతూ ఉన్నాను. దోశలు వేసి ఇచ్చేద్దాంలే, మార్నింగ్ చేసిన చట్నీ ఉంది, అలాగే మధ్యాహ్నం చేసిన ఆకుకూర పప్పు ఉంది, దోశలు వేసేసుకుంటే సరిపోతుందిలే అని చెప్పేసి ఇంక వాళ్ళు వచ్చేటప్పుడు వేడిగా వేసుకుందాం, చలికాలం కదా వేడివేడిగా తినాలని ఉంటుంది, చల్లగా అయిపోతే బాగుండదని చెప్పేసి పిండి కలుపుతూ ఉన్నాను. ఇంకా మా చిన్నమ్మాయి వచ్చిందనమాట, నేను వేస్తాను మా దోశలు ఈరోజు అని చెప్పేసి. సరే వేయమన్నాను, చాలా మంచిగా వేసిందండి. ఆడపిల్లలు ఇట్లా మనకి ఏదైనా ఇంట్లో హెల్ప్ చేసిస్తూ ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. సో ప్రతి ఒక్కరూ ఆడపిల్ల కావాలని కోరుకుంటున్నారు ఈ కాలం అయితే. ఒకప్పుడైతే ఆడపిల్ల అంటేనే భయపడేవాళ్ళు, అసలు ఆడపిల్ల పుడుతుందంటేనే ఇంకా ఏదేదో చేసేసేవాళ్ళు అనమాట. ఆడపిల్ల అంటే భయపడిపోయే వాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు ఏంటంటే మొక్కుబడి చేసుకొని మరి ఆడపిల్లలే కావాలని కనుక్కుంటూ ఉన్నారు. నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మా పిల్లలు పుట్టే టైంలో చాలామంది మమ్మల్ని అవమానపరిచారనమాట, రిలేటివ్స్లో కూడా కానీ బయట వాళ్ళు కూడా కానీ, అదేంటి ఇద్దరు ఆడపిల్లలు పుట్టిపోయారు అని చెప్పేసి చాలామంది చాలా రకాలుగా బాధ పెట్టాలని చూసారు. కానీ నేనైతే అస్సలు బాధపడలేదండి. ఎందుకంటే నేనే దేవుడికి కోరుకున్నాను, నాకు ఇద్దరు ఆడపిల్లలు కావాలి, ఒకే డ్రెస్సులు వేయాలి, ఒకే మ్యాచింగ్ కలర్స్ వేయాలని చెప్పేసి. అండ్ నాకు దేవుడు నేను కోరుకున్నట్లుగానే ఇద్దరు ఆడపిల్లల్ని ఇచ్చారు. కానీ నిజం చెప్పాలంటే ఒకప్పట్లో మా హస్బెండ్ కూడా నాకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టిపోయారని చెప్పి చాలా బాధపడ్డారు. అండ్ లోపల చాలా కుమిలిపోయారనమాట. బట్ ఇప్పుడైతే ఆయన కూడా చాలా ధైర్యంగా ఉన్నారు, ఇద్దరు మహాలక్ష్ములు మా ఇంట్లో ఉన్నారని చెప్పేసి. సో ఆడపిల్ల పుడితే ఎవరు వద్దనుకోకండి, మహాలక్ష్మి పుట్టిందని చెప్పి సంతోషపడండి.